మాత్రం వ్యక్తిగతం ప్లస్ వ్యాపారం టార్గెట్ రెండు, అమర్రాజు బ్యాటరీలకి దెబ్బతీయడం, దేనికి అదే చూసుకోవాలి.
2. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ jagan చేసింది ఏంటంటే ఆర్థిక మూలం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి దెబ్బతీయడం కాదు.
హ్మ్.
అమరావతి ఆపేటప్పటికి మూడు రాజధానులు అనేటప్పటికి ఇక్కడ రియల్ ఎస్టేట్ దెబ్బతింది.
అవును. అవును.
అయితే అందులో తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా కమ్మ సామాజిక వర్గం వారు ఎంతమంది ఉన్నారు, రెడ్లు కూడా అంతే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ అయోధ్య రామిరెడ్డి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎంపీ క్యాండిడేట్ ఇప్పటికి ఇన్ఛార్జిగా ఉన్నాడో ఆయనకి సంబంధించిన ఆస్తులు కూడా పోయినాయి, అట్లాగే నిలబడిపోయినాయి వ్యాపారాలు జరగక.
హ్మ్. హుహు. హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి అక్కడ అది ఒక పాలసీ డెసిషన్.
అంటే లాస్ అయ్యారు ఒక రకంగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు కూడా అట్లాంటి పాలసీ డెసిషన్ తీసుకోవచ్చు.
హుహు. హ్మ్.
ఏది ఇప్పుడు ఆయన తీసుకున్న డెసిషన్ వైజాగ్ వైజాగ్ వదిలేస్తే ఇప్పుడు మరి వైజాగ్ ఆగిపోయినట్టే కదా.
హ్మ్. గనులు. హ్మ్. అవును. అయ్యా! హుహు. హ్మ్.
అట్లా కర్నూలు వదిలేశారు,
కానీ ఇక్కడిలాగా అక్కడ నమ్మి పెట్టుబడులైతే పెట్టలేదు కదా!
ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు వీళ్ళే అన్నారుగా కోట్ల కోట్లు కొన్నారని.
ఇక్కడ రియల్ ఎస్టేట్ హ్మ్.
పెట్టలేదు అనడానికి ఇప్పుడు మనం ఏమంటున్నాం, ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం అక్కడ కూడా జరిగిందని చెప్తున్నాంగా, అమరావతి కంటే ఎక్కువ జరిగింది అంటున్నాంగా, 3-4 లక్షల కోట్లు వాళ్ళు పెట్టారంటున్నాం కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు అదంతా ఆగిపోయినట్టేగా.
హ్మ్.
కర్నూలు కనీసం 50,000 కోట్లన్నా పెట్టుంటారుగా.
హ్మ్. అంటే ఇక్కడ జరిగినంత వ్యాపారం అక్కడ జరిగిందా? ఇక్కడిలాగా మంత్రులు బినామీలో లేదంటే పార్టీకి సంబంధించిన.